నమస్కారం. జాగృతి తెలుగు వారపత్రిక ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక విశ్వ హిందూ పరిషత్ స్ఫూర్తి మధురమూర్తి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విశ్వ హిందూ పరిషత్ అనగానే స్ఫురించే ముఖ్య నేతల్లో ఒకరు జి పుల్లారెడ్డి. సంస్థ రాష్ట్ర అధ్యక్షులుగా చెరగని ముద్ర వేశారు. VHP సంబంధిత కార్యక్రమాల నిర్వహణలో అన్ని విధాలా ముందుండేవారు. ఆయన అంకిత భావం, ఆయన నిర్వహించే మధుర పదార్థాల వర్తకమంతటిది. అందుకు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తిరుపతిలో జరిగిన ధర్మ సమ్మేళనమే ఒక ఉదాహరణ. అప్పట్లో యాభై లక్షలకు పైగా విరాళాలు సేకరించి సమ్మేళనాన్ని విజయవంతంగా నిర్వహించడంతో పాటు అందులో మిగిలిన మొత్తాన్ని మరికొంత సేకరించి నేటి విజయశ్రీ భవనం నిర్మాణానికి ఆద్యులయ్యారు. సొంత ఖర్చులు తగ్గించుకుని సమాజ సేవకు సహకరించాలనే అభిప్రాయం ఉండేది. అందుకే ఆ రోజుల్లోనే VHPకి ఏడాదికి ఇరవై నాలుగు లక్షలు ఇచ్చేవారని, ఇక సంఘం, ఏబీవీపీ, బీజేపీ అన్నింటికీ విరాళం కోటి వరకు ఉండేదని వారికి అత్యంత సన్నిహితులు చెప్తుంటారు. భగవంతుడు సంపాదించే శక్తి ఇచ్చినందున మన స్థాయిలో సమాజం గురించి ఆలోచించాలి అన్నది ఆయన అభిప్రాయంగా ఉండేది. మిఠాయి దుకాణంలో సరుకు కొనుగోలు చేసిన వారికి సంఘ సాహిత్యం, రామకృష్ణ మిషన్, గాయత్రి పరివార్, పరిషత్ సాహిత్యాన్ని ఉచితంగా అందజేసేవారు. రామజన్మభూమి విషయంలో కర్నూలులో స్థానిక ముస్లింలు కొందరు ఆయన దుకాణాన్ని తగలబెట్టడంతో లక్షల్లోనే నష్టం వాటిల్లింది. అయినా ఆయన పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. సమాజ కార్యం చేస్తున్నప్పుడు కొన్ని నష్టాలు ఎదురైనా సహించాలన్న విషయం సమాజానికి అర్థం కావాలి. మన కర్తవ్యాన్ని మనం పాటిస్తూ ముందుకు వెళ్ళాలి అని సిబ్బందికి సూచించారు. ఆయా కార్యక్రమాలకు తాను ఉదారతను చూపడంతో పాటు వ్యాపారులు, సంపన్నులకు స్ఫూర్తినిస్తూ విరాళాలు సేకరించేవారు. ఒక కార్యం తలెత్తుకున్నప్పుడు ఎంత నిబద్ధతతో వ్యవహరించాలో అనేందుకు ఆయనను ఆదర్శంగా చెప్తారు. ఆయనది నిరాడంబర జీవితం. కుటుంబ సభ్యులను దర్జాలకు పోనిచ్చేవారు కాదు. రెండు పూటలు ఐదు వేలు నోట్లోకి వెళ్ళని వారు ఎందరో ఉంటే ఈ నగానట్రా ఎందుకు అన్నది ఆయన భావన. నిరాడంబరతే కాదు, ఆయనది క్రమశిక్షణాయుత జీవితం. వ్యక్తిగత జీవితం, వృత్తి వ్యాపారాలు, సమాజ సేవకు సమప్రాధాన్యం ఇచ్చారు. సంపాదనను కూడా ఆ దామాషాలోనే ఖర్చు చేసేవారు. రామజన్మభూమి వ్యాజ్యం నడుస్తున్న వేళ కోర్టు ఖర్చులకు ఇంటినే బేరం పెట్టడానికి సిద్ధపడిన ఉదారవాదిగా అశోక్ సింఘాల్జీ మన్ననలు అందుకున్న మహనీయుడు. ఆధ్యాత్మిక సమాజ సేవలో తరించి ఎనభై ఎనిమిదవ ఏట తనువు చాలించారు. ఇది జాగృతి తెలుగు వారపత్రిక ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక విశ్వ హిందూ పరిషత్ స్ఫూర్తి మధురమూర్తి. నమస్కారం.